రాజన్న సిరిసిల్ల జిల్లా తంగలపల్లి మండలం మండపల్లి గ్రామంలో గ్రామస్తులు ఆందోళనలకు దిగారు. నిత్యం ఇసుక ట్రాక్టర్లతో ప్రమాదాలు జరుగుతున్నాయని వారు ఆవేదనకు గురవుతున్నారు. వేబిల్లులు మండపల్లి గ్రామంలో ఇవ్వకూడదని గ్రామస్తులు నిరసన వ్యక్తం చేశారు. ఇసుక ట్రాక్టర్లతో ప్రమాదాలు జరుగుతున్నాయని, కరెంటు వైర్లు తెగిన కూడా పట్టించుకోకుండా ఇసుక ట్రాక్టర్లు నడిపిస్తున్నారని తెలిపారు. ఇక్కడే పక్కనే స్కూలు ఉంది అని, స్కూల్ నుండి వచ్చే పిల్లలకు ఇబ్బందికరంగా మారుతుందని, వారి ప్రాణాలకు ప్రమాదం జరుగుతుందని ప్రజలు తెలిపారు. మండపల్లి గ్రామం నుండి వేబిల్లులు ఇవ్వకూడదని ఎంఆర్ఓకు మండపల్లి గ్రామ ప్రజల వినతి.
వైరు ఉత్త వైరు.
కరెంట్ వస్తలేదా ఇంట్లకు?
వైరు వేసింది.
కరెంట్ వస్తలేదా మరి?
ఇది నిన్న ఇవే ఎక్కువ కాయతలైంది. ఏమైనా
వద్దు, వద్దు.
గ్రామానికి వేబిల్ వద్దు.
వద్దు, వద్దు.
గ్రామానికి వేబిల్ వద్దు.
వద్దు, వద్దు.
గ్రామానికి వేబిల్ వద్దు.
రావాలి, రావాలి. రావాలి, రావాలి.
ఎంఆర్ఓ రావాలి.
రావాలి, రావాలి.
ఎంఆర్ఓ రావాలి.
రావాలి, రావాలి.
ఎంఆర్ఓ రావాలి.
రావాలి, రావాలి.
ఎంఆర్ఓ రావాలి.
రావాలి, రావాలి.
ఎంఆర్ఓ రావాలి.
రావాలి, రావాలి.
ఎంఆర్ఓ రావాలి.
రావాలి, రావాలి.
ఎంఆర్ఓ రావాలి.
పొద్దున 11 గంటల సుమారు అందాజల మీటర్ వైర్ తెగిపోయి కింద పడ్డా కానీ ఎవరు కూడా ట్రాక్టర్ ఆపకుండా అలాగనే వెళ్ళిపోయారు. ఈ సంధిలో సార్ స్కూల్ ఉన్నది. స్కూల్ పిల్లలు వస్తారు, అది వస్తారు సార్. ఈ వైర్ కింద పడ్డా కానీ దాన్ని పక్కకు పెట్టకుండా సార్ తీసుకుని వెళ్ళారు. ఎవరికైనా పిల్లలకు విద్యుత్ శాఖ వచ్చినా కానీ సార్ మీరే స్పందించాలి ఎంఆర్ఓ గారు. మరి అలాగే సార్ మా పెద్దమ్మ వాళ్ళు ఇక్కడ హైదరాబాద్లో ఉంటారు. ఇక్కడ లోపల సార్ ఫ్రిడ్జ్, టీవీ ఏం కాలిపోయిందో ఏది తెలియదు సార్. తాళం తీస్తే కానీ తెలియదు సార్. మీటర్ అయితే దేనికి పనికి రాకుండా ఉంది. వైర్ మాత్రం సార్ పారు వక్కలు అయిపోయింది. తక్షణమే సార్ ఎంఆర్ఓ సార్ గారు మీరు స్పందించి ఏదైనా సాయం చేయాలని మా వంతుగా కోరుకుంటున్నాం.